హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే తిరుపతి వచ్చాను. మా అబ్బాయి వాళ్ళు తిరుపతిలో ఉంటున్నారు. మా వారు మొక్కుకుంది నడుచుకుంటూ వస్తానని చెప్పి ఇక పైకి వచ్చాము. నిన్నైతే నడుచుకుంటూ వెళ్ళారు మా కొడుకు కోళ్ళు మా వారు. నేనైతే మా హవివారిని పెట్టుకొని ఇంట్లో ఉన్నాను. ఇక నేను నడవలేనని చెప్పి ఇంట్లోనే ఉండిపోయాను అనమాట. ఇక పిల్లోడితో వాళ్ళు ఏమి నడుస్తారని వాళ్ళ ముగ్గురిని వెళ్ళమన్నాను. వాళ్ళ ముగ్గురు వెళ్ళొచ్చేసారు. ఇక పై వరకు ఈరోజు దర్శనం చేసుకుందామని శుభదంకి ఈరోజు ఉంది అందుకని చెప్పి పొద్దున్నే కారు మాట్లాడాడు మా బాబు. కారులో పైకి అయితే వస్తున్నాము. ఇక పైన చూడండి వ్యూ ఎట్లా ఉందో, వర్షం పడుతున్న వ్యూ చాలా బాగుంది. ట్రాఫిక్ అయితే చాలా ఉంది. ఇక అస్సలు ఖాళీయే లేదు. పైకి అయితే వచ్చేసాము. చూడండి అవన్నీ అయితే ఎంత బాగున్నాయో కదా, చాలా బాగుంది. వర్షం పడుతున్న అసలు ఖాళీ లేదు. జనాలు అయితే రద్దీ రద్దీగా ఉన్నారు. ఏ సెలవులు వచ్చినాయిగా, 3 రోజులు సెలవుల వల్ల ఇక ఇదిగా ఉన్నారు. ఇక ఇక్కడైతే మేము కాసేపు చెకింగ్ పాయింట్ దగ్గర కాసేపు ఆగిన తర్వాత పైకి వచ్చాము. ఇక అక్కడ చెకింగ్ అయిపోయింది. ఇక పైన వ్యూ చూడండి ఎంత బాగుందో. అసలు వర్షం పడుతుంది. ఈ వర్షంలో కూడా జనాలు చాలామంది ఉన్నారు. మేమైతే హోటల్కి వస్తాము. ఏ వచ్చినప్పుడల్లా ఈ హోటల్లోనే తింటాము. ఈ హోటల్లో టిఫిన్ చాలా బాగుంటుందండి. టిఫిన్ కోసం ఆగితే మాత్రం అసలు గంట టైం అంట, గంట వెయిట్ చేసాము. ఇక సరే సరే అని కాసేపు కూర్చున్నాము అక్కడే. ఈ లోపు ఫోటోలు అన్నీ తీసుకుంటున్నాము. పక్కనే ఇవన్నీ కథకు, ఈ కేరళ ఇవన్నీ నాట్యాలు అన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఊరు ఊరికి నాట్యం ఉంటుంది కదా, దానివల్ల అవన్నీ తీసుకుంటున్నాము. ఇక నేనైతే ఒక సైడ్ని కూర్చున్నా. మా కోడలు అన్ని ఫోటోలు తీసి ఇచ్చింది నాకు. ఇక నేను మా వారు కూర్చొని చూస్తూ ఉన్నాము. ఎట్టకేలకు మా పేరు పిలిచారు. ఇక లోపలికి వెళ్ళాము. ఇక చూడండి పోగ అంట, ఇవన్నీ నాట్యాలు అసలు ఎంత బాగున్నాయో కదా చూస్తుంటే జీవకళ ఉట్టి పడుతున్నట్టుగా వేశారు. బొమ్మలు కూడా చాలా బాగా వేశారండి. ఎవరు వేశారో కానీ చాలా బాగున్నాయి. ఇక ఇవన్నీ చూస్తూ కూడా టైం పాస్ చేయొచ్చు, టైమే తెలీదు. కాకపోతే మనకు ఆకలి కడుపులో ఉంటుంది కదా, దానివల్ల ఎంతసేపు ఎదురు చూస్తామండి. పిల్లోడు ఒకడు ఉన్నాడు హవిబాబు, హవిబాబుకి ఆకలేసిద్ది. ఇక అందుకని చెప్పి ఇక అటు ఇటు తిప్పుతూ కూర్చున్నాము. ఇక మా అబ్బాయి అయితే ఇక పిల్లోడిని ఎత్తుకొని అస్సలు నానా నానా అని దిగను కూడా దిగట్లేదు. ఇక మా పేరు పిలిచారు. మేమైతే లోపలికి వెళ్ళాము. లోపలైతే కూర్చున్నాం. ఇక బల్ల మీద నుంచి దిగనంటున్నాడు మా హవిబాబు. ఇక బల్ల మీద కూర్చున్నాడు. ఈ లోపు ఆర్డర్ ఇచ్చాము. ఇక ఆ ప్యాడ్స్ అవన్నీ తీసేసి నాప్కిన్లు తీసి బయట పడేయటం, గ్లాసులతో ఆటలాడడం ఆడుతూ ఉన్నాడు. నేనైతే కొన్ని సెల్ఫీలు తీసుకున్నాను. మా వారు బయటకు వెళ్ళి వచ్చారు. ఈలోపు టైం పాస్కి ఫోటోలు దిగి వీడియోలు తీసుకుంటూ ఉన్నాను. ఈ మా అవినాన్ అయితే దిగను దిగను అంటున్నాడు. టిఫిన్ వచ్చింది. మా బాబు టిఫిన్ ఆర్డర్ ఇచ్చాడు. అదేంటంటే నాకైతే అట్టు ఇష్టం, అట్టు వచ్చింది. వాళ్ళకేం కాంబో ప్యాక్ అంట, ఏంటో కాంబో ప్లేటు. నాకైతే అందుట్లో అన్ని రకాలు కనిపించినాయి. పొంగలన్నం, ఇడ్లీ, ఊతప్పం, అట్టు, అట్టు కాదు.
ఇక అన్నీ ఇడ్లీ, అట్టు, ఊతప్పం, అట్టు ఏమో నాకు. ఇక అవన్నీ తింటున్నాము. ఇక నైట్ వచ్చేసి దర్శనం అయిపోయి కిందకి దిగాము. ఇక 11:30 అవుతుంది. ఇక మా హవిబాబు పడుకున్నాడు. ఇక బల్ల మీద ఒక సైడ్ని వేసుకొని భోజనం అయితే ఆర్డర్ ఇచ్చాము. ఈలోపు మా వారు మేము జోక్స్ వేసుకుంటూ కూర్చున్నాము. ఇక భోజనం ఏంటి, మామూలుగా వైట్ రైస్ ఆర్డర్ ఇస్తే పళ్ళెంలోకి అన్ని రకాలు పెట్టుకొచ్చారు. టైం పట్టింది, ఒక పావు గంట టైం పట్టింది. ఈలోపు నలుగురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈలోపు ఆర్డర్ అయితే వచ్చేసింది. ఈ ఆర్డర్లో చూడండి అన్ని రకాలు వేశారు. ముందు చపాతీ వేశారు. ఇక మా హవినాన్నకైతే అన్నం పెట్టడానికి కుదరలేదండి, పాపం అలసిపోయి నిద్రపోయాడు. ఏం చేస్తాం, జర్నీ అలాంటిది.